బీటౌన్లో సెలబ్రిటీల లైఫ్ స్టైలే కాస్త వేరుగా ఉంటుంది. రాత్రైతే మాత్రం పబ్స్, పార్టీస్, రెస్టారెంట్స్ ముందు వీరి హంగామా ఎప్పుడూ ఉంటుంది. అదే వీకెండ్స్లో అయితే మాత్రం ఈ రచ్చ పీక్స్లో ఉంటుంది. ఆఫ్టర్ పార్టీ వీరి కాళ్ళు తడబడ్డం, అవి కాస్త పాపరాజీ కెమెరాలకు చిక్కి నెట్టింట వైరల్ అవ్వడం కామన్. ఇక ఇప్పుడు సెలబ్రిటీ మోడల్ ఉర్ఫీ జావేద్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఈమె ఆఫ్టర్ పార్టీ తప్పతాగి పిచ్చి పిచ్చిగా వాగుతూ తూలుతూ నడవడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఎప్పుడు కొత్త కొత్త విచిత్రమైన అవుట్ఫిట్స్తో కనిపించి బీ టౌన్లో సెన్సేషనల్ అయ్యే ఉర్ఫీ తాజాగా మరోసారి కెమెరాకు చిక్కింది. కానీ తన విచిత్రమైన బట్టల్లో కాదు, తప్ప తాగిన మైకంలో. రీసెంట్గా ముంబైలోని ఓ ఫేమస్ రెస్టారెంట్కి వెళ్లిన ఉర్ఫీ అక్కడ పార్టీ చేసుకుంది. ఆఫ్టర్ పార్టీ బయటకొచ్చి పాపరాజీకి ఫోజులిచ్చింది. అయితే ఈ క్రమంలో ఆమె తూలుతూ నడవడం, తడబడుతూ మాట్లాడడం, ఫోటోలకు ఫోజులిస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం నెట్టింట వైరల్ అవుతోంది. తప్ప తాగడం అవసరమా అన్న కామెంట్ నెట్టింట వస్తోంది.